కడు పేదరికం సమాజంలో ఎదురు చూస్తోంది, ఎదురు చూస్తుంది తన కళ్ళతో. ఏదో ఒక సాయం అందుతుందోనని, ఏదో ఒక సాయం పొందుతాననేమోనని ఎదురు చూసి ఎదురు చూసి తన కళ్ళు చెమ్మగిల్లిపోయేనే, తన కళ్ళు చెమ్మగిల్లిపోయే. చెమ్మగిల్లి చెమ్మగిల్లి వేచి చూసి వేచి చూసి చివరికి చేతులు చాచి చేతులు చాచి సాయం కోరి సాయం కోరి చివరికి భిక్షాటనగా మారిపోయిన ఒక హృదయం. చివరికి ఏమి తెలుసుకుంది? ఈ భిక్షాటన చేయడంలో ఎక్కడ కూడా ఎటువంటి విధానంలో కూడా ప్రయోజనం లేదు. శ్రమించాలా, శ్రమిస్తే పోతే కండలు, కరుగుతే కండలు, విరుగుతే ఎముకలు, మనిషి మాత్రం చనిపోడు. కానీ కష్టం, నష్టం, దుఃఖం, సుఖం, సంతోషం అన్నీ ఈ శ్రమలోనే ఉన్నాయి. నేను ఎందుకు శ్రమించకూడదు? వేరే వాళ్ళ కోసం, సహాయం కోసం వేచి చూడాలి, వేచి చూడాలి, ఎందుకు వేచి చూడాలి అని తనలో తను ఒక విధానాన్ని అమలు చేసుకొని ముందుకు వెళ్ళిపోయింది. తన జీవన రూపురేఖలే మార్చుకుంది. ఒక చెమ్మగిల్లిన కళ్ళు, వేచి చూసిన వేచి చూసిన ఒక జీవితం ముందుకు ఎప్పుడైతే నడవసాగిందో, శ్రమించడం ఎప్పుడైతే సాగిందో, శ్రమించడం ఎప్పుడైతే మొదలుపెట్టిందో, ఆ రోజు ఆమె జీవితంలో చాలా వరకు ఎంతో ఉన్నత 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 శిఖరాల వైపు ఆమె అడుగులు ముందుకు సాగాయి. అప్పుడే ఆమె అనిపించింది, ఎవరి దగ్గర దేహి అనకూడదు, మనమే ఇంకొకరి విధానాలకు ముందుండి నడిపించే విధంగా మన పోరాటాలు ఉండాలి, కానీ ఎక్కడ దేహి అనకూడదు అని ఆలోచనతో ముందుకు కదిలింది. ఒక జయ నికేతాన్ని, ఒక సంకేతాన్ని ప్రజలకు దిక్సూచిగా నిలబడింది. ఆ నిలబడడమే ఒక మనోబలం, ఒక మనోధైర్యం, ఒక తనలోని తన సిద్ధాంత లక్ష్యాన్ని నెరవేర్చుకోవడం అనేది ఒక విధానం. కాబట్టి ఎక్కడ కూడా ఎవరు కూడా ఇట్లా అని ఇట్లా అని అనకుండా స్వభావాలతో, సొంత ఆలోచన విధానాలతో ముందుకు వెళ్ళాలని అందరికీ కూడా తెలియజేస్తాను.